ఇది మన నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్. నేను ఈ వీడియోలో ఓన్లీ ఆర్టీసీ బస్ స్టాండ్ గురించి ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తాను. సో లొకేషన్ వచ్చి గ్రాండ్ ట్రంక్ రోడ్లో ఉంటుంది. సో నెల్లూరు ట్రంక్ రోడ్ అనేది ఎవరికి తెలియదు చెప్పండి. సో రైల్వే స్టేషన్ కూడా దగ్గరే ఇది. నాకు తెలిసి one one and half kilometre లోపే ఉంటుంది. నేనైతే రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వరకు నడుచుకుంటూ వచ్చేసా. సో నెల్లూరులో మొత్తం రెండు డిపోలు ఉన్నాయి, నెల్లూరు వన్, నెల్లూరు టూ అని. రెండు కూడా ఈ కాంపౌండ్లోనే ఉన్నాయి. సో మన నెల్లూరు బస్ స్టాండ్ డిజైన్ ఎలా ఉంటుందంటే ఆర్టీసీ కాంప్లెక్స్ పొడవుగా ఉంటుంది, దానికి రెండు వైపులా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో మొత్తం ఇరవై ఏడు ప్లాట్ఫామ్ల దాకా ఉన్నాయి ఇక్కడ ఈ నెల్లూరు బస్ స్టాండ్లో. సో రెండు వైపుల ప్లాట్ఫామ్స్ అని చెప్పా కదా. సో ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు. లెఫ్ట్ సైడ్ మనకు వన్ టు నైన్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఇక్కడ మనకు టీఎస్ఆర్టీసీ, బద్వేలు, విజయవాడ, వైజాగ్ సైడ్ పోయే బస్సులు అన్నీ ఇక్కడ ఆగుతాయి. సో ఈ నెల్లూరు వన్ డిపో అని చెప్పాను, అది కూడా ఇటు సైడ్ చివరిలోనే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది రైట్ సైడ్ అనమాట. ఇటు సైడ్ మనకు eleven to twenty seven platforms ఉంటాయి. ఇక్కడ తిరుపతి, చెన్నై, బెంగళూరు సైడ్ వెళ్ళేటివి ఇక్కడ ఆగుతాయి. సో ఈ నెల్లూరు టూ డిపో ఉంది కదా, ఇటు సైడ్ చివరిలోనే ఉంటుంది అనమాట. సో బస్ స్టాండ్ అయితే బాగుంది. మీరు ఎప్పుడైనా ఈ బస్ స్టాండ్కి వచ్చుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి.